అందరికీ నమస్కారం అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి కాలజ్ఞానంలోని కొన్ని అంశాలను ఈరోజు చెప్పుకుందాం. పెమ్మసాని తిమ్మన్న వంశం నిర్వంశమయ్యేను. ఉదయగిరి, నెల్లూరు రూపుమాసిపోయేను. గండికోట, గోలకొండ, ఆదలేని, కందనూరు పట్టణాలు నశించి తురకలు పారిపోతారు. విజయపురం లాంటి పట్టణాలు క్షయనామ సంవత్సరం నాటికి నశించేను. స్త్రీల కంట నెత్తురు బిందువులు రాలుతాయి. వడగండ్ల వాన కురుస్తుంది. బాణవర్షం కురుస్తుంది. బావులు, చెరువులు, నదుల నీరు ఇంకినా జజ్జేరు నీరు మాత్రం ఇంకిపోదు. పంచాననం విశ్వబ్రాహ్మణులు వారికి జ్ఞానబోధ చేస్తారు. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకు వస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. నేను వచ్చేసరికి బ్రాహ్మణులు వర్ణసంకర వృత్తులు చేస్తూ తమ వైభవం కోల్పోతారు. ఏ కులం వారు బ్రాహ్మణులను గౌరవించరు. సిద్ధులు, యోగులు జన్మించిన ఈ బ్రాహ్మణ కులం పూర్తిగా వర్ణసంకరమవుతుంది. ఆనాటికి ప్రజలలో దుర్బుద్ధులు అధికమవుతాయి. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుంది. రాజాధిరాజులు అణిగి ఉంటారు. శూద్రులు విలాసాలను అనుభవిస్తూ రాజుల హోదాలో ఉంటారు. వారి ఇంట ధనలక్ష్మి నాట్యమాడుతుంది. నా భక్తులైన వారికి నేనప్పుడే దర్శనమిస్తాను. కానీ వారి నెత్తురు భూమి మీద పారుతుంది. దుర్మార్గుల రక్తంతో భూమి తడుస్తుంది. భూభారం కొంత తగ్గుతుంది. చీమలుండు బెజ్జాల్లోంచి చోరులు దూరగలుగుతారు. స్త్రీలందరూ చెడు తలుపుతో ఉంటారు. అందువలన చోరులు ప్రత్యేకంగా కనపడరు. బిలం నుండి మహానంది పర్వతం విడిచి వెళుతుంది. గడగ్, లక్ష్మీపురం, రాయచూర్, చంద్రగిరి, అలిపేది, అరవరాజ్యం, వెలుగోడు, ఓరుగల్లు, గోలుకొండ మొదలైనవి అభివృద్ధి చెందుతాయి. నా మఠంలో 7 సార్లు దొంగలు పడతారు. క్షత్రియులు అంతరిస్తారు. చలనేంద్రియములు ఆయుధాల చేత బాణముల వల్ల నశిస్తారు. కర్నూలు నవాబుకు చేసినటువంటి జ్ఞానబోధలో క్రోధనామ సంవత్సరంలో మార్గశిర శుద్ధ పంచమి సోమవారంలో పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో వీరభోగ వసంతరాయుడిగా నేను వచ్చే సమయంలో దక్షిణాన వినాశకరమైన గొప్ప నక్షత్రం ఉద్భవించి అందరికీ కనిపిస్తుంది. చండీపూర్, అలంపూర్ స్థలములలో ఉత్పాతములు పుడతాయి. ఆ ప్రాంతంలో పాలెగాళ్ళు తమలో తాము కలహించుకొని చెడి భ్రష్టులైపోతారు. నలుదిక్కుల యందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి అని కర్నూలు నవాబుకు వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞానబోధ చేసినట్లుగా తాళపత్ర గ్రంథాలలో లిఖించబడి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.